నాలుగు వందల ముప్పై రెండవ నామము మదఘూర్ణిత రక్తాక్షి. ఓం మదఘూర్ణిత రక్తాక్షి నమః. మదఘూర్ణిత రక్తాక్షి అంటే నిన్న మదశాలిని గురించి చెప్పారు. మదం అంటే యవ్వనము, ఆ తేజస్సు, వర్చస్సు, ఆ శక్తి, కాంతి అన్నిటితో కూడుకున్నది అని చెప్పారు కదా. అలా ఆ తేజస్సుతో కూడినటువంటి ఆ కళ్ళు, అమ్మ కళ్ళు అటు ఇటు రక్తాక్షి అంటే ఆ కన్ను అటు ఇటు చక్కగా చలిస్తూ చూస్తూ ఉన్నాయట. అలా ఆ అమ్మ కనులు అటు ఇటు చూడకపోతే సృష్టి స్థితి లయాలే లేవు. అమ్మ అలా ఎప్పుడూ నిత్య యవ్వనంతో ఉండేటువంటి ఆ కళ్ళు, ఆ చక్కని ఆ కళ్ళు ఎరుపు రంగుతో కూడి అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి అంటే సృష్టిని అంతటిని చూస్తూ ఉన్నాయి అని అర్థం వస్తుంది. ఆ మదముతో కూడినటువంటి కళ్ళు సంతోషముతో, సంతోషం అన్నారు, ఆనందం అన్నారు. ఆ సంతోషంలో ఆ కళ్ళల్లో తుళ్ళింతలు పడుతూ చక్కగా ఆ రక్తవర్ణంతో అంటే ఎర్రటి ఆ కళ్ళతో అమ్మ అటు ఇటు జగత్తంతా చూస్తూ ఉంది. ఎప్పుడు ఆ ఎర్ర ఎర్రటి కళ్ళు ఎప్పుడు అమ్మ ఎర్రటి కళ్ళతో చూసింది అంటే మహిషాసుర సంహారంలో ఆమె రౌద్ర స్వరూపాన్ని చూపించింది. ఆ రాక్షసుని సంహరించటానికి అమ్మ మరి ఆ కళ్ళ ఎరుపుదనం వచ్చింది. ఎందుకంటే ఆ రజోగుణంతో అక్కడ సంహారం చెయ్యాలి, యుద్ధం చెయ్యాలి. అప్పుడు అమ్మ ఆ ఆ యుద్ధానికి వెళ్ళేటప్పుడు కుబేరుడు ఆ అమ్మకి మధురమైనటువంటి పాత్ర, మధురమైనటువంటి ద్రవము ఉన్నటువంటి పాత్రని అమ్మవారికి ఇచ్చాడట. అలా ఆ తేజస్సుతో కూడుకున్నటువంటి అమ్మ ఆ రాక్షస సంహారం చేయటానికి వెళ్ళింది. ఆ రాక్షస సంహారంలో ఆ రాక్షసుడు విజృంభిస్తున్నాడు. అంతకంటే ఎక్కువే అమ్మ విజృంభించింది. అయినా వాడు సంహరించబడలేదు. అప్పుడు అమ్మ అంది, ఈ పాత్రలోని ఈ మధువుని తాగి నీ పని చెప్తాను అన్నదట. అని ఆ మధువుని అలా త్రాగేసి ఒక్క దెబ్బ వేసిందంట. ఆ దెబ్బతో ఆ మహిషాసురుడు నశించిపోయాడు, సంహరింపబడ్డాడు. అంటే ఇక్కడ భీకర యుద్ధం జరిగింది అంటే అక్కడ దైవానికి రాక్షసుడికి ఇక్కడ అంతరార్థంగా ఏమిటి? దైవం అంటే దైవ గుణాలు, ఆ రాక్షసుడంటే అసుర గుణాలకి యుద్ధం ఇక్కడ జరిగింది. ఆ మధు పాత్ర అంటే మధురమైనటువంటి ఈ విచారణ అనేటువంటి ఆ పాత్ర, ఆ పాత్రలో ఉన్నటువంటి మధువే బ్రహ్మానంద రసము. ఆ బ్రహ్మానంద రసాన్ని ఎప్పుడైతే తాగుతామో ఆ దేహ భ్రాంతి అనేటువంటి రాక్షసుడు, ఈ అరిషడ్వర్గాలు అనేటువంటి రాక్షసులు మనకి జనన మరణాల్ని కలిగించేటువంటి ఈ రాక్షస సమూహం అంతా కూడా నశించిపోతుంది. అంటే ఆ బ్రహ్మానంద రసాన్ని త్రాగినటువంటి జీవుడికి ఇంకా ఈ రాక్షసుల యొక్క బాధ ఉండదు. రాక్షసుల లేనప్పుడు ఆ బ్రహ్మానందమే ఆ జీవుడికి మిగులుతుంది. ఆ బ్రహ్మానందమే భగవంతునిలో లీనం చేస్తుంది. ఆ బ్రహ్మానందం అంటే ఎక్కడిది, ఎవరిది, ఎక్కడిది అంటే పరమాత్మ యొక్క లక్షణమే బ్రహ్మానందము. అటువంటి బ్రహ్మానంద స్థితికి వెళ్ళినటువంటి వాడు పరమాత్మ స్వరూపుడే అయిపోతాడు, అమ్మ స్వరూపుడే అయిపోతాడు. అందు అలాగే ఆ అజ్ఞానం అనేటువంటి రాక్షసి నశించిపోతుంది. ఏది? బ్రహ్మానందం అనేటువంటి మధువుని ఎప్పుడైతే ఆ తాగుతారో అప్పుడు ఆ బ్రహ్మానందం ఎప్పుడు వచ్చిందో అప్పుడు ఈ బాధలు బంధాలు మనల్ని నాశనం చేసేటువంటి అజ్ఞానం అనేటువంటి రాక్షసి సమూలంగా నాశనమైపోతుంది. అదే అమ్మ సహస్రార కమలంలో ఆ మధువుని పట్టుకుని అమ్మ అక్కడ కూర్చుని ఉంటుంది. ఇక్కడి నుంచి అక్కడ దాకా మనము వెళ్ళి ఆ మధువుని స్వీకరించాలి. ఆ మధువుని స్వీకరిస్తే బ్రహ్మానంద ప్రాప్తి కలుగుతుంది, అమ్మ స్వరూపమే అయిపోతాము. అంటే ఇక్కడ కర్మ చేస్తున్నటువంటి జీవుడు ఆ కర్మని కర్మయోగంగా మార్చుకోవాలి. ఆ కర్మయోగంగా మార్చుకోవాలి అంటే నిష్కామంగా చెయ్యాలి. నిష్కామంగా చెయ్యాలంటే జ్ఞానాన్ని ఎలా దాన్ని నడపాలి అనేటువంటి జ్ఞానాన్ని పొందాలి. ఆ జ్ఞానాన్ని పొంది నడ ఆ నడక జ్ఞానము మార్గంలో నడిచి విజ్ఞాని అవ్వాలి. ఆ విజ్ఞాని ప్రజ్ఞాని అవుతాడు. ఆ ప్రజ్ఞానమే పరబ్రహ్మ స్వరూపము. అదే బ్రహ్మానంద మధువు. అక్కడికి వెళ్ళిన వాడికి ఇంకా ఈ బంధాలు బంధాలు రాక్షసులు ఇవన్నీ ఏమీ చెయ్యవు. విష సర్పాలు అంటారు, రాక్షసులు, అజ్ఞానము, చీకటి అన్నీ నశించిపోతాయి. బ్రహ్మానందం అనేటువంటి వెలుగులో ఆ పరమానంద ప్రాప్తిలో అలా నిలిచిపోతాడు. ఆ స్వరూపుడే అయిపోతాడు, అమ్మ స్వరూపమే అయిపోతాడు జీవుడు. అటువంటి ఆ నామము, అటువంటి స్థితిని కలుగజేసేటువంటి మదఘూర్ణిత రక్తాక్షి అయినటువంటి తల్లికి మనం మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వే జనా సుఖినో భ.